రైల్వే బుల్లెట్ స్పీడ్తో పరుగులు పెట్టేందుకు మార్గం సుగమమైంది. ఆంధ్రప్రదేశ్ సమగ్ర అభివృద్ధికి కొత్త రైల్వే జోన్ ఎంతగానో ఉపకరిస్తుంది. అలాగే పర్యావరణ హితంగా అభివృద్ధి చెందుతుంది అనటంలో అతిశయోక్తి లేదు. గ్రీన్ హైడ్రోజన్ ప్రాజెక్టుకు ఆంధ్రప్రదేశ్ హబ్గా మారుస్తామంటూ ముఖ్యమంత్రి మన ప్రియతమ నేత శ్రీ నారా chandrababu naidu గారు చెప్తూ వస్తూ ఉన్నారు. ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారు సైతం అభివృద్ధి పర్యావరణ హితంగా ఉండాలి అంటూ సూత్రీకరణగా ఆంధ్రప్రదేశ్ను ముందుకు తీసుకువెళుతున్నారు.
दौर में जो
ప్రాజెక్టులన్నీ పర్యావరణ హితంగా ఆరంభించాలి. ఇప్పుడు ఆ అభివృద్ధికి కేంద్రం తీసుకుంటున్నటువంటి చర్యలు మద్దతుగా ఆంధ్రప్రదేశ్ గ్రీన్ హైడ్రోజన్ ప్రాజెక్టును ప్రారంభించుకుంటున్నాం. తాజాగా ఎన్టీపీసీ ఇది మనందరం చేసుకున్నటువంటి అదృష్టంగా భావిస్తూ గౌరవ ప్రధాని శ్రీ నరేంద్ర మోదీ గారు 2 లక్షల కోట్లకు పైగా విలువైన అభివృద్ధి ప్రాజెక్టులు శంకుస్థాపన, ప్రారంభోత్సవం మరియు జాతికి అంకితం చేస్తున్నటువంటి శుభ తరుణాన్ని మనం మరికొద్ది క్షణాల్లో వీక్షించబోతున్నాం. రోడ్ షో ముగించుకుని కూటమిత్రయం ప్రధాని నరేంద్ర మోదీ, జనసేనాని పవన్ కళ్యాణ్ మరియు మన ప్రియతమ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా chandrababu naidu గారు ప్రధాన వేదిక మీదకి వస్తున్నటువంటి అమూల్యమైన క్షణాన్ని మనం వీక్షిస్తూ ఉన్నాం. దేశంలోనే చాలా కొద్ది మందికి మాత్రమే సాధ్యమవుతుంది. అటు రాజకీయం, ఇటు సంక్షేమం, మరోవైపు అభివృద్ధి, ఇలాంటి భిన్న పార్శ్వాలను అందించగల ఏకైక నాయకులు మన ప్రియతమ ప్రధాని శ్రీ నరేంద్ర మోదీ గారు. రాజకీయంగా ఆయనకి తిరుగులేని నాయకుడిగా ప్రపంచ దేశాల్లో వేనోళ్ల కీర్తించబడుతున్నారు ప్రధాని మోదీ. ఎన్నికల్లో విజయాలు మాత్రమే కాదు, ప్రజలకు ఇచ్చిన హామీలు, వారి బాగోగులే ఆయన దార్శనికతకు నిదర్శనం.
విశ్వగురువుగా భారత్ను పట్టాలకెక్కించాలనుకుంటున్న మన ప్రధాని ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి గ్యారంటీ ఇస్తూ ఉన్నారు. అందులో భాగంగానే కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక అటు అమరావతి, ఇటు వైజాగ్ అభివృద్ధి కోసం కేంద్రం నుంచి అందించాల్సిన సహాయం అంతా అందిస్తూ వస్తున్నారు. అమరావతి రాజధాని నిర్మాణంలో కేంద్రం దన్నుగా నిలుస్తూ ఉంటే విశాఖలో సంపూర్ణ అభివృద్ధి కోసం ప్రాజెక్టులకు పచ్చ జెండా ఊపుతోంది. తాజాగా కేంద్రం రైల్వే జోన్ కార్యాలయానికి శంకుస్థాపన చేస్తుండడం, వచ్చే రోజుల్లో చమురు రీప్లేస్మెంట్గా భావిస్తున్నటువంటి గ్రీన్ హైడ్రోజన్ ప్రాజెక్టులను శంకుస్థాపన చేస్తూ ఉండడం మనం అభినందించవలసిన విషయం. ప్రజలకు తక్కువ ధరకు ఇంధనం లభించేలాగా చేపడుతూ ఉన్న చర్యలు మనందరం గట్టిగా కరతాళ ధ్వనులతోటి స్వాగతించాలి. భారతదేశం కార్బన్ న్యూట్రల్ ఎకానమీ వైపు దూసుకు వెళుతోంది. దానికి అంకురార్పణగా మన విశాఖపట్నం నిలిచింది. Green hydrogen is the new stepping stone, ladies and gentlemen. మన ప్రధాని మోదీ గారు ఈ ప్రధాన వేదిక మీదకి మరికొద్ది క్షణాల్లో రానున్నారు. అదేవిధంగా ఈరోజు మరి ఎంతో మంది అతిథులు, ప్రముఖులు ఈ వేదికని అలంకరించబోతున్నారు. NTPC Green Energy Limited project సరికొత్త చరిత్ర, దేశంలో ఆంధ్రావని నభూతో న భవిష్యతి అంటూ పెట్టుబడుల్లో దేశానికి గర్వకారణంగా నిలవబోతోంది. గ్రీన్ హైడ్రోజన్ హబ్గా విశాఖపట్నం 2 లక్షల కోట్లకు పైగా పెట్టుబడులతో వేలాది యువతకు ఉద్యోగ అవకాశాలు, ఇండియాలో 1500 టీపీడీ గ్రీన్ హైడ్రోజన్ ఉత్పత్తులు, ఆంధ్రావనికే ఇండియా రికార్డ్, కొత్త కొత్త కంపెనీలతో ఉత్తరాంధ్రకు మణిహారంగా నిలవబోతోంది. దేశానికి గ్రీన్ హైడ్రోజన్ దిక్సూచిగా రాష్ట్రం ఒక్కటేంటి, ఇండస్ట్రియల్ ల్యాండ్ హబ్ ఎలక్ట్రలైజర్స్, అలాగే విశాఖ వైపుకి మౌలిక సదుపాయాలు, అత్యాధునిక సౌకర్యాలతో తయారీదారులకు ప్లగ్ అండ్ ప్లే సౌకర్యం, కొత్త ప్రాజెక్టులతో ఉద్యోగ కల్పన, 2030 నాటికి భారత్ లక్ష్యం చేరుకునే కృషి, 500 గిగావాట్ల సంకల్పానికి పునాది, ఇంధన స్వయం సమృద్ధి, డీకార్బనైజేషన్ ద్వారా పర్యావరణ హితం, నాన్ ఫాసికల్ ఆధారిత గ్రీన్ ఎనర్జీ ఉత్పత్తికి ఆంధ్రప్రదేశ్ కేంద్రం అత్యాధునిక సౌకర్యాలతో స్థానికంగా మౌలిక సదుపాయాలు, భారీగా పెట్టుబడులతో ఉపాధి అవకాశాలు, అంతర్జాతీయంగా ఆంధ్రప్రదేశ్ ఒక మార్గనిర్దేశంగా నిలవబోతోంది. మోదీజీ నవకల్పన, చంద్రబాబు సంకల్పం, ఇండియాలో మేటి రాష్ట్రంగా మన ఆంధ్రప్రదేశ్ నిలవబోతోంది.
నిత్య యువకుడిగా మన ప్రియతమ ముఖ్యమంత్రి శ్రీ నారా chandrababu naidu విశ్రాంతన్నదే లేకుండా శ్రమిస్తూనే ఉన్నారు. పాలన, అభివృద్ధి, సంక్షేమం చుట్టూ ఆయన పరిభ్రమిస్తూ ఉంటారు. మరి ఈరోజు ఆయన స్ఫూర్తి, ఆయన సంకల్ప బలం ఈ వేదిక మీద 2 లక్షల కోట్లకు పైగా ప్రాజెక్టులకి శంకుస్థాపన మరియు ప్రారంభోత్సవం జరుపుకుంటున్నాం. ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి నాది పూచి అంటూ మొదటి నుంచి పనిచేస్తూనే ఉన్నారు మన ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారు. కేంద్రం నుంచి రాష్ట్రానికి ప్రాజెక్టులు తీసుకురావడానికి తన వంతు కృషి చేస్తూనే వస్తున్నారు. मुद्दतों में होती है शख्सियत उनके जैसी, अंदाज ये बयान से हो इतिहास हो जाता करते हैं। हमें गर्व है कि हम वो पीढ़ी है जिसने इतिहास बनते देखा है। इतिहास भारत का, इतिहास विकास का, इतिहास एक ऐसा महान नेता का जो ना सिर्फ भारत के हर घर में रहते हैं बल्कि हर भारतवासी के दिल में रहते हैं। भारत के यशस्वी प्रधानमंत्री जी श्री नरेंद्र दामोदर दास मोदी की जो हम सब की ओर से हार्दिक अभिनंदन और स्वागत करते हैं। ఈనాటి ఈ ప్రతిష్టాత్మకమైన కార్యక్రమానికి గౌరవనీయులు ఆంధ్రప్రదేశ్ గవర్నర్ శ్రీ అబ్దుల్ నజీర్ గారికి స్వాగతం పలుకుతున్నాం.